Transcrição e aí జిల్లా కేంద్రమైన స్థానిక వైఎస్ఆర్ సిపి పార్టీ కార్యాలయంలో వెన్నుపోటు దినం కార్యక్రమం అనకాపల్లి జిల్లా సమన్వయకర్త మలసాల భరత్ కుమార్ ఆధ్వర్యంలో నిర్వహించారు ముందుగా ఈ కార్యక్రమాన్ని స్థానిక వైఎస్ఆర్ పార్టీ కార్యాలయం నుండి ర్యాలీతో బయలుదేరి అనకాపల్లి రైల్వే స్టేషన్ రామచంద్ర థియేటర్ మీదుగా సాగి అనకాపల్లి మండల కార్యాలయానికి చేరుకున్నారు అనంతరం అక్కడ ఉన్న డిప్యూటీ తహసీల్దార్ వినతి పత్రం అందజేశారు ఈ సందర్భంగా మలసాల భరత్ కుమార్ మాట్లాడుతూ ఈ వెన్నుపోటు దినానికి సహకరించిన అనకాపల్లి నియోజకవర్గ ప్రజలు అందరికీ ధన్యవాదాలు తెలియజేశారు కూటం ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తానని చెప్పి ప్రజలను మోసం చేశారని పేర్కొన్నారు గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి మహిళలకు రైతులకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారని నేడు ఆ పథకాలకు తూట్లు పొడిచారని మలసాల భరత్ కుమార్ విమర్శించారు బూటక హామీలు ఇచ్చి ప్రజలకు వెన్నుపోటు పొడిచారని అన్నారు అలాగే అధికారంలోకి వచ్చి ఏడాది కావుస్తున్న ఏ ఒక్క పథకం కూడా పూర్తిగా అమలు చేయకుండా ప్రజలను వెన్నుపోటు పొడిచారని కూటమ నాయకులను విమర్శించారు అందులో భాగంగా మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు జూన్ నాలుగున వెన్నుపోటు దినంగా ప్రకటించారని అన్నారు పెట్టిన సందర్భంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎవరినైతే మనం వచ్చామో పార్టీ ఆఫీస్ కి ఈరోజు ప్రజల తరఫున పోరాడడానికి పార్టీకి అండగా ఉండడానికి మనందరం కూడా ఇక్కడి నుంచి బైక్ ర్యాలీకి పర్మిషన్ లేదు మనం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళకి సపోర్ట్ చేయాలి కాబట్టి వాళ్ళ సూచనలు గౌరవించాలి కాబట్టి మీ అందరూ ఏకీభవిస్తే ఇక్కడి నుంచి నడుచుకొని ఎంఆర్ఓ ఆఫీస్ వరకు ఒక కిలోమీటర్ ఒక హాఫ్ అన్ అవర్ మీ అందరూ పాదయాత్ర నడుచుకుంటూ వెళ్దాం శాంతియుతంగా ప్రజలకు ఏ విధమైనటువంటి ఇబ్బందులు కలగకుండా పోలీస్ డిపార్ట్మెంట్ మరి చేసిన కూటమి ప్రభుత్వం దినోత్సవం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రి వర్యలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేద ప్రజలకి పేద మధ్యతరగతి ప్రజలకి కూటమి ప్రభుత్వం నెరవేర్చకుండా ఇది ఏడాది కాలం సూచన మంత్రంగా గడిపేసి సంజయ్ సూపర్ లో ఇచ్చిన పథకాలు కానీ సూపర్ సిక్స్ కంటే ముందు ఒక దాదాపు నూట నలభై పథకాలని అనౌన్స్ చేసి ఏ ఒక్క పథకం కూడా ప్రజలకు అందించకుండా అటువైపు అభివృద్ధిని కూడా దూరం చేసి సంక్షేమాన్ని కూడా ప్రజలకు అందించకుండా ఏడాది పరిపాలన కొనసాగించింది దీన్ని నిరసిస్తూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పేద ప్రజలకి మేము అండగా ఉన్నామని తెలియజేస్తూ వాళ్ళ తరఫున ప్రజలకు అండగా ఉండాలని మా పార్టీ తరఫున ఈరోజు జూన్ నాలుగో తారీఖున వెన్నుపోటు దినంగా ప్రకటించి ఈ నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది శాంతియుతంగా ఈ కార్యక్రమాన్ని మేము పోలీస్ డిపార్ట్మెంట్ వారికి బైక్ ర్యాలీగా చేస్తామని పర్మిషన్ ఇచ్చిన పైనుంచి నుంచి వచ్చిన వాళ్ళకు వచ్చిన ఆదేశాల మేరకు బైక్ ర్యాలీకి పర్మిషన్ లేదంటే పాదయాత్రగా మేమందరం ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు పెద్దలు అంతా కలిసి పెద్ద ఎత్తున ఈ కార్యక్రమంలో పాల్గొని మేమంతా ప్రజల తరఫున పోరాడటం ప్రజలకు అండగా ఉంటామని తెలియజేయడం జరిగింది తప్పకుండా ఈ విధమైనటువంటి చంద్రబాబు వెన్నుపోటు చరిత్ర ఏదైతే ఉందో ఒకప్పుడు మామను వెన్నుపోటు పొడిచి అధికారంలోకి వచ్చినటువంటి చంద్రబాబు పేద ప్రజలకు అబద్ధపు ఇచ్చి నవరత్నాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో కోవిడ్ వచ్చినా కానీ ఈ పథకాలన్నీ ప్రజలకు అందించేలాగా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా పరిపాలన కొనసాగించారు కానీ నాకెంతో ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పి సూపర్ సిక్స్ సూపర్ సెవెన్ అని హామీలు ఇచ్చి అమలు కాని హామీలు దాదాపు నూట నలభై పైగా పేద ప్రజలకు ఎన్నికలకు ముందు ఇచ్చి ప్రజల్ని మోసం చేసి ఈ కూటమి నాయకులు ముగ్గురు కలిసి వెన్నుపోటు పొడిస్తే ఏ విధంగా ఉంటుందో అది ఆంధ్రప్రదేశ్ ప్రజలకు చూపించారు దీన్ని ప్రజలు గమనిస్తున్నారు ప్రజలు అమాయకులు జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో చేసినా కానీ చంద్రబాబు చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ గారు కానీ బీజేపీ వాళ్ళు కానీ వాళ్ళు కలిశారు కాబట్టి ఒక్కసారికి నమ్ముదామని మోసపోయి ఓటేసినందుకు చంద్రబాబు మార్క్ వెన్నుపోటు ఏ విధంగా ఉంటుందో చూపించారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన పథకాలను ఆపేసి అమ్మఒడి కానీ పెన్షన్లు కానీ రైతు భరోసా కానీ విద్యాదేవని కానీ ఆరోగ్యశ్రీ ఆరోగ్య ఆసరా కానీ ఎన్నో పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు పేద ప్రజలకు అండగా నేనున్నానంటూ ఐదేళ్ళ పరిపాలన సాగించి ప్రజలకు అండగా ఉంటే వీటన్నిటిని వీటన్నిటినీ కాక ఇచ్చిన హామీలు ఉచిత బస్సు అన్నారు బస్సు లేదు గ్యాస్ కబుర్లు చెప్పి గ్యాస్ సిలిండర్లు ఇస్తానన్నారు గ్యాస్ సిలిండర్ లేవు రైతు భరోసా ఇరవై వేలు ఇస్తానన్నారు రైతు భరోసా లేదు ఈరోజుకి ఉద్యోగులకి పేరు విజన్ అన్నారు ఉద్యోగులకి పేరు విధం లేదు కదా వాళ్ళకున్న బకాయిలు చెల్లించలేదు రెండు సంవత్సరాలు ఈ సంవత్సరం నుంచి అదేవిధంగా అమ్మఒడి అమ్మఒడి ఏదైతే ఉందో ప్రతి ఒక్కరికి ఇంట్లో ఉన్న ప్రతి బిడ్డకి నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు నీకు పదిహేను వేలు అని చెప్పినటువంటి తెలుగుదేశం నాయకులు ఈరోజు అడ్రస్ లేకుండా ప్రజలను మోసం చేసి తిరుగుతున్నారు అదేవిధంగా ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకి పద్దెనిమిది ఏళ్ళ నుంచి యాభై తొమ్మిది వరకు ఉన్న ఆడబిడ్డలకి సంవత్సరానికి పద్దెనిమిది వేలు ఇస్తానని చెప్పి ఈరోజు వరకు ఒక్క రూపాయి కూడా ఇవ్వలేదు అది కూడా మోసం చేశారు అదేవిధంగా నిరుద్యోగ వృత్తి ప్రతి నిరుద్యోగులకి డబ్బులు ఇస్తానని చెప్పి మూడు వేలు చెప్పిన ఏ ఒక్కరికి ఒక్క రూపాయి ఇచ్చిన పాపం లేదు ఈ రోజుకి నిరుద్యోగుల్ని మోసం చేశారు అన్ని రంగాల్ని మోసం చేసి విద్యార్థుల్ని పిల్లల్ని తల్లుల్ని ఆడబిడ్డల్ని రైతుల్ని వీళ్ళందరినీ మోసం చేసి అప్పులు మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు మూడు నాలుగేళ్ళు చేసిన అప్పుని వీళ్ళు అధికారంలోకి వచ్చిన ఒక్క ఏడాదిలోనే దాదాపు లక్ష యాభై వేల కోట్ల అప్పు చేసి ఆంధ్రప్రదేశ్ని శ్రీలంకగా మార్చేదానికి ప్రయత్నం చేస్తూ సొంత ఆస్తుల్ని కూటమి నాయకులు వాళ్ళ సొంత ఆస్తుల్ని పెంచుకునేందుకు ఈ ఏడాది పాలన కొనసాగించారు కానీ ప్రజలకి ప్రజలకి లబ్ధి చేకూర్చేలాగా మిత్రులు చదువుకున్న వాళ్ళు ఉద్యోగులు ఆలోచించాలి ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు పనిచేస్తున్నారు డబ్బులు అందరికీ పనిచేస్తున్నారు రాష్ట్రాన్ని అప్పులు చేస్తున్నాను అని అన్నారు కానీ మీరు గమనించాలి చదువుకున్నారు ఈ ఏడాదిలో ఓటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత నాలుగైదు సంవత్సరాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన అప్పుని ఒక్క సంవత్సరంలో